కేంద్ర ప్రభుత్వం యొక్క అనేక స్కీమ్స్ ప్రతి గ్రామానికి కూడా నమోదు చేయించుకోవడానికి లిమిట్ లేకుండా ఎందరైనా నమోదు చేసుకోవచ్చు. దయచేసి అందరూ నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాము. నా వెనుక ఉంది మోడీకి గ్యారంటీకి గాడి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు మీ గ్రామానికి వస్తారు. కేంద్ర ప్రభుత్వ కార్యక్రమాలన్నింటినీ కూడా మీరు ఉజ్వల యోజన కానీ, ఆయుష్మాన్ భారత్ కానీ, మీకు ఇల్లు కావాలంటే ఆవాస్ యోజన కానీ, సుకన్య సమృద్ధి యోజన ఎనిమిదిన్నర శాతం వడ్డీ వస్తుంది. ఆడపిల్లలు పుట్టినప్పుడు నమోదు చేసుకొని బ్యాంక్ అకౌంట్లు తెరుచుకుంటే అందరికి కూడా ఆధార్ కార్డులు అప్డేట్ చేసుకోండి. కొత్త బ్యాంక్ అకౌంట్ లేని వాళ్ళు బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసుకోండి. అందరు కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క లైఫ్ ఇన్సూరెన్స్ రెండు స్కీమ్లు ఉన్నాయి, అందులో నమోదు చేసుకోండి. రెండు రెండు లక్ష రెండు రెండు లక్షల రూపాయలు ఏదైనా అఘాయిత్యం అయ్యి ఎవరైనా చనిపోతే వాళ్ళకి ఇన్సూరెన్స్ వస్తుంది. ఈ రకంగా
కేంద్రానికి సంబంధించిన వివిధ స్కీమ్స్, ఉజ్వల యోజన నాలుగు వందల రూపాయల సబ్సిడీ వస్తుంది, గ్యాస్ కనెక్షన్ ఫ్రీగా వస్తుంది.
ప్రతి సిలిండర్ మీద నాలుగు వందల రూపాయల సబ్సిడీ వస్తుంది. కాబట్టి లిమిట్ లేదు, ప్రతి ఒక్క అర్హులైన కుటుంబాలకి అర్హులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం నమోదు చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ మీకు కేంద్ర ప్రభుత్వం యొక్క మోడీకి గ్యారంటీకి గాడి ప్రతి గ్రామ పంచాయతీకి వస్తున్నది. దీన్ని సద్వినియోగం చేసుకోండి.